హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నానండి. ఈరోజు ulli karam ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది అన్నంలోకి, పప్పు ఉన్నప్పుడు పప్పులోకి బాగుంటుందండి, పచ్చడిలాగే ఉంటుంది. టిఫిన్స్లో కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇంకా చూద్దాం రండి. ఫస్ట్ ఒక చిన్న మిక్సీ గిన్నెలో ఎండుమిరపకాయలు తొడలు తీసి శుభ్రంగా తుడుచుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. కొంచెం పౌడర్ అయిన తర్వాత అందులో ఉప్పు, జీలకర్ర కూడా వేసుకొని ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, మిరపకాయలు, ఉప్పు, జీలకర్ర ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇంకో దా ఇంకో మిక్సీ గిన్నెలో వెల్లుల్లిపాయ, కరివేపాకు, టమాటా వేసుకొని అవి కూడా మిక్సీ చేసుకోవాలి. ఇవి వేరే గిన్నెలో ఎందుకంటే ఇందులోనే ఎండుమిరపకాయలు వేస్తే లోపల గింజలు నలగవండి, అందుకని. టమాటా మిక్సీ చేసుకున్న దాంట్లో ఒక పెద్ద కట్ట కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని వేసుకొని అందులోనే మనం ఇందాక చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పౌడర్ కూడా వేసి ఒక రెండు స్పూన్ల చింతపండు గుజ్జు, నా దగ్గర ఉంది చింతపండు గుజ్జు వేస్తున్నానండి. మీరైతే ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా వేసుకొని అన్నీ కలిపి బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తరువాత ఒక మూడు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు కూడా కచ్చాపచ్చాగా కొంచెం పెద్ద ముక్కలు ఉండేటట్టుగానే పల్సిస్తూ చేసి పెట్టుకోవాలండి. ఒక్క పల్సిస్తే చాలు. అన్నీ పచ్చివేనండి, ఏవి వేయించుకోకూడదు. అన్నీ పచ్చి పచ్చిగానే మిక్సీ చేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసి వెంటనే మనం అన్నీ పచ్చివే రుబ్బి పెట్టుకున్న ఈ పచ్చడంతా అందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకున్న తర్వాత అందులో పచ్చి పచ్చిదనం అంతా పోయి మళ్ళీ సైడ్కి ఆయిల్ వచ్చేంత వరకు సిమ్లో ఉంచాలండి. ఈ పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనకి బాగా మగ్గిన తర్వాత మళ్ళీ సైడ్కి ఆయిల్ వచ్చేంత వరకు ఉంచాలండి. అందుకని ఆయిల్ కొంచెం వేసుకోండి చూసుకొని. ఉప్పు కూడా మన రుచికి సరిపడినంత చూసి వేసుకోవాలండి. చివరగా ఇలా ఉంటుంది సిమ్లో మగ్గిన తర్వాత. ఇది పప్పులోకి చాలా బాగుంటుందండి. ఉత్తన్నం నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఒక్క ముద్ద తినేవాళ్ళు పది ముద్దలు తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి బయట అయితే మూడు రోజులు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు దాకా నిల్వ ఉంటుందండి. సరేనండి, మీకు నచ్చిందా? బాయ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.